Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? దీపావళి వీడియో అయితే నేను ఈరోజు చేస్తున్నాను. ఇంకా పొద్దు పొద్దున్నే early morning four o'clock లేచి ఇంకా అన్నీ ఊడ్చుకొని తుడుచుకొని అన్నీ చేసుకొని స్నానాలు చేసుకొని దేవునికి అన్నీ దేవుళ్ళు అన్నీ కడగాలి కదా. ఇంకా తులసి చెట్టుకైతే పసుపు అన్నీ అంతా రుద్ది ఇంకా బొట్లు అయితే పెట్టుకున్నాను. నామాలు పెట్టాను చూడండి ఎంత బాగుందో. మేమైతే పొడుగు నామాలు పెట్టుకుంటాం కాబట్టి తులసి చెట్టు కూడా నామాలే పెట్టాను. ఇంకా నామాలు పిండి బియ్యం పిండితోని బొట్లు కుంకుమ బొట్లు పెట్టి తులసి చెట్టు తొట్టి అయితే పూజించుకున్నాను మంచిగా. పూజించుకొని ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా నైవేద్యం ఏం పెట్టాను అంటే
ఇంకా.
ఇంకా నైవేద్యం ఏం పెట్టానంటే పేనీళ్ళు తెచ్చుకుంటాం కదా, పేనీళ్ళు తెచ్చుకొని పాలల్లో పాలు వేడి చేసుకొని పాలల్లో వేసుకొని ఇంకా అదైతే నైవేద్యం పెట్టాను నేను తులసి తులసి తులసమ్మకు. ఇంకా దేవుళ్ళను కూడా అన్నీ కడగడము అయితే అయిపోయింది. ఇంకా ఫోర్ ఓ క్లాక్ లేచి ఈరోజు అన్నీ తుడుచుకొని ఊడ్చుకొని స్నానాలు చేసి దేవుళ్ళని అన్నీ కడిగేసరికి మొత్తం కడిగి బొట్లు అన్నీ పెట్టేసరికి రెండు గంటల టైం పట్టింది. చాలా టైం పడుతుంది. అన్ని విగ్రహాలు కదా, చిన్న చిన్న విగ్రహాలు అన్నీ తోమి నీట్గా తెల్లగా తోమి అన్నీ వాటికి బొట్లు పెట్టి తెల్ల బొట్లు ఎర్ర బొట్లు అన్నీ పెట్టి ఇంకా వాటికి వస్త్రాలు కట్టేసరికి చాలా టైం పట్టింది. రెండు గంటల పైనే పట్టింది టైము. చూడండి ఇప్పుడు పూజ అయితే చేసేసుకున్నాము. చూడండి ఎర్రయి జాజి పూలు చూడండి, కనకాంబరం కలర్ పూలు. అవి జాజి పూలు అందరూ తెల్లగా ఉంటుండే ముందు, ఇప్పుడు కనకాంబరం కలర్లో వచ్చాయి కదా, అవైతే మంచిగా అనిపిస్తున్నాయి నాకు. ఇంకా అవైతే మొగ్గలే తెంపుకొచ్చిన రేపనంగా నేను మొగ్గలే తెంపుకొచ్చి వాటర్లో వేస్తే అట్లా తెల్ల పూలు అయిపోయినాయి మంచిగా రౌండ్గా. చూడండి చాలా బాగా అనిపిస్తున్నది కనకాంబరం కలరు, జాజి పూలు అంటాము మేము వాటిని. ఇంకా చామంతి పూలు రోజ్ ఫ్లవర్స్ కూడా పెట్టేసుకొని ఇంకా పూజ అయితే చేసేసుకున్నాము. పూజ చేసుకున్న తర్వాత ఇంకా హారతులు తీసుకుంటాము. తెలంగాణలో హారతులు అంటాము కదా, హారతులు తీసుకుంటాము. మంగళహారతి పళ్ళెంలో మాణిక్యాలు పెట్టుకొని దీపాలు ముట్టించి ఇంకా వాళ్ళకు బొట్లు పెడతాము. మగవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందిని కూర్చోబెట్టి, ఆడవాళ్ళం ఎంతమంది ఉంటే అంతమంది వాళ్ళకు ఒక్కొక్కరము బొట్లు పెట్టుకుంటూ హారతులు ఇస్తాము. హారతి కళ్ళకు అద్దుతాము. తెలంగాణలో ఎవరైనా ఈ హారతులు తీసుకుంటారు. ఇంకా వేరే ఆంధ్రాలో అక్కడ ఇక్కడ తీసుకుంటారో లేదో తెలియదు నాకైతే. మేమైతే ఇక్కడ హారతులు తీసుకుంటాము, మగవాళ్ళకి ఇస్తాము. ఇంకా దర్వాజాలకు పూలు కట్టడానికైతే మా కోడలు అయితే కుచ్చుతుంది. ఇంకా నేను కూడా బొట్లు పెట్టి వాళ్ళకి హారతి కళ్ళకు అద్దాను. మా మన్మడు చూడండి పైన కూర్చోడంట, వాళ్ళ నాన్న కూర్చోబెట్టుకుంటే వాళ్ళ అక్క పక్కన కూర్చుంటా అని లేచి వచ్చి వాళ్ళ అక్క పక్కన కూర్చున్నాడు. మా మన్మరాలు కూడా కూర్చుంది చూడండి, వాళ్ళ బొట్లు పెట్టేసి వాళ్ళ పక్కన కూర్చుంది.
అంత సందడి సందడి చేస్తుంది, బాగా మంచిగా అనిపిస్తుంది. మా మన్మరాలు కూడా మొండి చేస్తే ఏడుస్తుంది, కానీ మంచిగా ఉన్నప్పుడు చూడాలి, మంచిగా మాట్లాడుతుంది, ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతుంది, ముద్దు ముద్దుగా అనిపిస్తుంది. తను మాట్లాడుతుంటే సందడి, చాలా సందడి అనిపిస్తుంది. ఇంకా ఆమె లేకుంటే అయితే మాకు ఎట్లానో అనిపిస్తుంది.
దా ఇటు సైడ్ రా. దా నాన్న, ఇటు సైడ్ పంపిస్తా.
ఇంకా ఇక్కడైతే మంగళహారతి అయితే వాడాలి.
ఆరుందా ఆరుందా
వాళ్ళకు హారతులు అంటే మంగళహారతి కూడా వాడాలి కదా,
ఆరుందా?
దీపావళి ఉండే,
మంగళహారతి కూడా పాడేస్తా పాడేస్తాను.
ఈడ పెట్టు.
తులసి వనజాతకు పుణ్యహారతి, విష్ణు చిత్త
పిలుచుకురా, కనబడతలేడు వీడియోలో.
Happy Diwali,
తనయకు భక్తి హారతి.
వాడు కనబడతలేడు.
happy Diwali, happy Diwali, happy Diwali.
Happy Diwali, happiest Diwali, happiest Diwali.
ఇంకో మామయ్య. అమ్మో, ఏయ్ కాలుతుంది, మూతి కాలుతుంది. బంద్ చేయాలి.
బండ్లే ఆడబెట్టు తెంపాలి.
వాడు వాడాలే. ఇదేం చల్లగా ఉంది.
హారతులు తీసుకున్న తర్వాత ఇక్కడ పేనీళ్ళు అయితే తింటున్నాము, టపాసులు కాల్చేసినాము.
హ్యాపీ దీపావళి,
మీద పడేసుకోకు, మీద పడేసుకోకు.
హ్యాపీ దీపావళి సంవేద్య, హ్యాపీ దీపావళి చెప్పు. ఇటు చూడు, ఇటు చూసి చెప్పు.
హ్యాపీ దీపావళి.
కింద పడుతుంది, కింద పడుతుంది, లంగా మీద పడుతుంది.
ఇంకా ఇక్కడైతే హారతి అయితే వాడుతున్నాము. వీడియో వెనకది ముందుకు ముందు వెనకది అయిపోయింది. హారతులు ఇచ్చిన తర్వాత పేనీళ్ళు తింటాము, క్రా క్రాకర్స్ కాల్చి పేనీళ్ళు తింటాము. ఇంకా ఇప్పుడైతే ఇప్పుడు వీడియో హారతి ఇక్కడ వచ్చేసింది. హారతి అయితే వాడాము మేము. తులసి వనజాతకు పుణ్యహారతి, విష్ణు చిత్త తనయకు భక్తి హారతి, విల్లి పుత్తూరమ్మకు వినయహారతి, శ్రీరంగనాయకమ్మకు కర్పూరహారతి. జయమంగళం మంగళం గోదమ్మ వారికి నిత్య శుభమంగళం, జయమంగళం శుభమంగళం, ధరణీవరపుత్రికకు సర్వశుభమంగళం, గోపికారూపినికి చంద్రహారతి, తిరుపావై మాలికకు పూర్ణహారతి, బృందావనవాసినికి మనసు హారతి, ధనుర్మాత వ్రతదాతకు గీతమారుతి, ధవలంపురవాసినికి ధవలహారతి, శ్రీరంగనాయకమకు శతకోటి హారతి. ఇంకా ఇక్కడైతే మేము సాయంత్రం పూజ ఇది. సాయంత్రం లక్ష్మీదేవిని పెట్టుకొని బొమ్మలన్నీ అన్ని టేబుల్ వేసి మూడు స్టెప్స్ పెట్టాము చూడండి. బొమ్మలన్నీ సర్దుతాము. ఇంట్లో ఏ బొమ్మలు ఉంటే ఆ బొమ్మలు సర్దేసి దొంతులు కూడా పెడతాము. దొంతులు అంటారు కదా, ఆ దొంతులు పెట్టి పాత దొంతులు ఉంటాయి కదా, నాలుగైదేళ్ళ దొంతులు అన్నీ జమ అవుతాయి కదా, అన్ని దొంతులు కూడా పెట్టి అక్కడ అక్కడ మూడు స్టెప్స్ మీద దొంతులు పెట్టి కొత్త బొమ్మలు కొనుక్కొస్తాము, కొత్త దొంతి కొనుక్కొస్తాము. ఒక మధ్యలో ఉంది చూడండి గ్రీన్ కలర్ది, అది ఈ సంవత్సరంది కొత్త దొంతి. ఇంకా అమ్మవారిని లక్ష్మీ అమ్మవారిని అయితే ఫోటో పెట్టి దండ వేసి బొట్లు పెట్టి ఇంకా బొమ్మలన్నీ కొత్త బొమ్మలు పాత బొమ్మలు అన్నీ పెట్టి ఇంకా మంచిగా సదిరేసి డెకరేషన్ చేసి ఇంకా పూజ అయితే చేస్తాము. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. మా కొడుకు కోడలు అయితే పూజ మీద కూర్చొని పూజ అయితే చేసుకుంటున్నారు వాళ్ళిద్దరు. ఇంకా పిల్లల్ని నేనైతే కూర్చోము మేము, ఇంకా పిల్లల్ని చూసుకోవాలి కదా, వాడు చిన్నోడు కదా, అందరం పూజ కూర్చుంటే కుదరదు కదా, అందుకని వాళ్ళిద్దరే కూర్చొని పూజ చేసుకుంటారు. ఎప్పుడైనా ప్రతి సంవత్సరము ఫస్ట్ మేము కూర్చునే వాళ్ళం, కానీ ఇక మా బాబు పెళ్ళి అయినప్పటి నుండి మా బాబాయ్ కూర్చుంటాడు, మా కొడుకు కోడలే. ఇంకా పూజ అయితే మంచిగా అనిపిస్తుంది. సాయంత్రం పూజ, లక్ష్మీదేవి పూజ చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా అక్కడైతే అమ్మవారికి ఐదు రూపాయల కాయిన్స్ అన్నీ జమ చేస్తాము మేము ఉట్టప్పుడు. మామూలు రోజులలో ఒక్కటి కూడా వాడము అసలు, ఎన్ని ఉంటే అన్నీ దేవుడి గల్లలో వేసేసుకుంటాము. ఇంకా అవన్నీ జమ అవుతాయి కదా, ఈ దీపావళి రోజు లక్ష్మీ పూజగా చేసుకుంటాం కదా, అవన్నీ ప్లేట్లో పోసి అమ్మవారి ముందైతే పెట్టుతాము అవన్నీ. ఇంకా అవన్నీ అయితే ఏం చేస్తాము అంటే జమ అయిన తర్వాత యాత్రలకు పోతాం కదా, తిరుపతి, యాదగిరిగుట్ట, ఇంకా వేరే ఏమన్నా యాత్రలు పోతే ఇంకా కొన్ని కొన్ని తీసుకెళ్తాము, వంద, రెండు వందలు, మూడు వందలు అట్లా తీసుకెళ్తాము. తీసుకెళ్ళి అక్కడ మెట్ల మీద కడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వేసే వాళ్ళకి వేస్తామన్నమాట చిల్లర తీసుకొని. అన్నీ ఐదు రూపాయల బిళ్ళలే, వేరే ఏ బిళ్ళలు రూపాయి, రెండు రూపాయలు ఏ ఉండవు, అన్నీ ఐదు రూపాయల బిళ్ళలే ఉంటాయి. ఇంకా ఆ బిళ్ళలన్నీ అక్కడ మెట్ల మీద కూర్చున్న వాళ్ళకైతే మేము దానం చేసుకుంటాము. అక్కడ తీసుకెళ్ళి వంద, రెండు వందలు, మూడు వందలు అట్లా. ఎవరు నేను వెళ్తే నేను తీసుకెళ్తాము, వారు శబరిమల వెళ్తారు కదా, ఇంకా సంవత్సరానికి ఒకసారి తను కూడా తీసుకెళ్తారు. మాల వేసుకున్నప్పుడు అక్కడ దానం చేసుకోవడానికి ఏమన్నా దేవుడి గల్లలో వేయాలంటే కూడా ఇంకా ఇవి వెయ్యం, కానీ ఇంకా వేరే మన దగ్గర ఉన్న డబ్బులే వేస్తాము. ఇవి మామూలుగా దానాలు చేసుకుంటాము అంతే. ఏమైనా ఖర్చులు పెట్టుకోవాలంటే పసుపు కుంకుమ ఏమైనా కొనాలంటే చిన్న చిన్నవి కొనుక్కుంటాము ఆ డబ్బులతోని, అంతేగాని ఇంకా డబ్బులు వేరే ఖర్చులకు, ఇంటి ఖర్చులకైతే అస్సలే వాడము, దేవుడి కోసమే వాడతాము ఐదు రూపాయల బిళ్ళలు. ఇంకా లక్ష్మీ పూజ అయితే అవుతుంది ఇక్కడ. ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది. లైట్లు డెకరేషన్ అయితే చేశాడు మా బాబు చేశాడు. ఇవన్నీ సదిరేయడం అయితే ఇంకా మా టేబుళ్ళకి క్లాత్ కట్టడం, శాలువాలు వేయడం అయితే మా కోడలే డెకరేట్ చేసింది మొత్తము, ఇద్దరం కలిసి చేసాము. ఇంకా ముందట ఉంది చూడండి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, ఈ సంవత్సరం తెచ్చిన అమ్మవారు అది. ఇంకా ఇక్కడైతే అష్టోత్తరం అయితే చదువుతున్నారు, అష్టోత్తర పూజ అయితే చదువుకుంటున్నారు ఇక్కడ. ఇంకా మా పైన అమ్మవారి దగ్గర మా కోడలు చేస్తుంది, కింద కూర్చొని అమ్మవారి దగ్గర మా బాబు అయితే చేస్తున్నాడు. అష్టోత్తరం చదువుకుంటూ చేసుకుంటున్నారు.
ఈ అష్టోత్తర పూజ అయితే అవుతుంది ఇప్పుడు. ఇంకా మా పూజ అయ్యేసరికి అయితే లేట్ అయ్యింది కొంచెము. పూజ అయిపోయేసరికి రాత్రి పది అయింది, పది దగ్గర దగ్గర పది అయింది. పూజ స్టార్ట్ కావడమే లేటుగా స్టార్ట్ అయింది. ఎందుకంటే పిల్లలతో అసలు కుదరదండి. ఇక ఆ బాబు అయితే బాగా సతాయిస్తాడు, ఇక ఏడుస్తాడు, వాడిని సంజాయించుకోవాలి. పాప సతాయిస్తుంది, పాపను సంజాయించాలి. ఇక వాళ్ళిద్దరు వాళ్ళిద్దరికి చేసుకొని చేసుకు చూసుకొని అన్నీ సర్దేసి బొమ్మలు పావులు అన్నీ సర్దేసి చేసే వరకు పూజ స్టార్ట్ అయ్యేసరికి ఎనిమిది అయిపోయింది మా పూజ స్టార్ట్ అయ్యేసరికి. ఇంకా ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసి పూజ పూజ ఒక గంటన్నర గంటన్నర సేపు అయిపోయింది. గంటన్నరలో అయిపోయింది పూజ. చూడండి, ఈ పూజ అయితే మేము ఫస్ట్ నుండి మా అత్తయ్య చేసేది దొంతులు అని దొంతులు పెట్టేది. ఇంకా మా అత్తయ్య చేస్తుండే కాబట్టి నేను కూడా అదే కంటిన్యూ నేను కూడా చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టి నైవేద్యం అయితే పెడుతున్నాడు మా బాబు. ఇంకా నైవేద్యం అంటూ నేను ప్రతిసారి కోవా కొనుక్కొచ్చి గర్జ కర్జికాయలు చేస్తాను. కానీ ప్రతిసారి చేస్తాను చాలా ఏళ్ళ నుండి. ఈసారి అయితే ఓపిక లేక నేను ఏం కజ్జికాయలు చేయలే, ఏం వంట చేయలేదు. బయట నుండి స్వీట్ బాక్స్ అయితే తెప్పించాము, స్వీట్ బాక్సే నైవేద్యం పెట్టాము. ఇంకా ప్రతిసారి చేస్తాను కోవా గర్జలు, కానీ ఈసారే చేసుకోలేదు, ఓపిక లేక బ్యాక్ పెయిన్తోనే అసలు చేయలేకపోయాను. ఇంకా మా కోడలు అయితే పిల్లలతోనే సరిపోతుంది తనకు, ఇంకా ఏడ సర్ద చేయడం అయితే కుదరదు. ఇంకా స్వీట్ బాక్స్ తెచ్చి అదైతే నైవేద్యంతో సమర్పించాము అమ్మవారికి. ముందుంది చూడండి ఈసారి తెచ్చిన అమ్మవారు లక్ష్మీ అమ్మవారు. ఇంకా అమ్మవారికి పూజ అయితే అయిపోయింది, నైవేద్యం అయితే ఎక్కిచ్చేసాము. ఇంకా ఈ పూజ అయితే మా అత్తయ్య పెట్టేది దొంతులు అని. ఇంకా మా అత్తయ్య పెడుతుంది కాబట్టి ఇక నేను కూడా అదే కంటిన్యూ చేస్తున్నాను. నాకు కూడా మంచిగా అనిపిస్తుంది ఇట్లా బొమ్మలు పెట్టుకోవడము, పూజ చేసుకోవడం సరదా సరదాగా అనిపిస్తుంది. ఇంకా ఏముంది, దేవుడి పూజనే కదా చేసుకోవడము, అది పడగొట్టడం ఎందుకు, అత్తయ్య చేస్తుంది నేను చెయ్యను అన్నట్టుగా ఏమనుకోను. మా అత్తయ్య ఏ పండగ అయినా తను ఎలా చేస్తుందో నేను కూడా సేమ్ అలాగే చేస్తాను. నేను వేరే ఏం వేరేగా చెయ్యను. నేను తను ఎట్లా చేస్తుండేనో నేను కూడా అట్లనే చేస్తాను. మా అత్తయ్య ఏమేం పాటించిందో ఏమేం చేస్తుండేనో అన్నీ సేమ్ యాజ్ it is మా అత్తయ్య చేసినవే చేస్తాను, ఏ పండగకైనా దేనికైనా, ఇంకా ఆపను. ఇంకా ఈ పూజ అయితే అయిపోయింది. ఇంకా ప్రదక్షిణలు అయితే చేసేసుకున్నారు ఇద్దరు. ఇంకా ఈ పూజ అయితే ఎంత మంచిగా అనిపిస్తుందో దీపావళికి. ఈ లక్ష్మీ పూజ చేసుకోవడం అయితే చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. ఇంకా అమ్మవారికి పూజ చేసుకోవడం, బొమ్మలన్నీ పెట్టడము. చూడండి పిల్లలు కూడా, ఆడపిల్ల ఉంది కదా, మంచిగా సరదా సరదాగా తను కూడా అన్ని ఇంకా ఇంకా కొంచెం పెద్దగా అయితే తను కూడా చేస్తా అని అంటది, తను కూడా చేస్తుంది. చూడండి ఇంకా సాయంత్రం పూజ అయితే అయిపోయింది. ఇంకా క్రాకర్స్ అయితే కాల్చాము పూజ అయిపోయిన తర్వాత. ఇంకా మా కొడుకు కోడలు మా మన్మరాలు చూడండి సందడి ఎలా ఎగురుతుందో. ఇంకా క్రాకర్స్ కాల్చడం అయితే అయిపోయింది. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇంకా ఇవి అయితే తెల్లవారి తెల్లవారి పూజ ఇది, సెకండ్ డే పూజ ఇది. తెల్లవారి అమ్మవారికి అయితే పూజ చేసుకొని హారతి అయితే ఇస్తున్నాము నేను మా కోడలు. ఇంకా ఈ తెల్లారి జరిగిన పూజ ఇది. మూడు రోజులు పెడతా, ఐదు రోజులు పెట్టాలి అసలు అయితే. కాకపోతే ఐదో రోజు శుక్రవారం అవుతుంది. శుక్రవారం అమ్మవారిని లక్ష్మీదేవిని తీయకూడదు కదా, అందుకనే మూడో రోజే కదిలి పూజ చేసి కదిలిచ్చేసి అమ్మవారిని మూడో రోజే తీసేసుకున్నాము. ఇంకా ఈ బొమ్మలన్నీ పెట్టడం పెద్ద సరదాగా అనిపిస్తుంది. కొద్దిగా తీసేటప్పుడు ఎంత బాధగా అనిపిస్తుంది, అవన్నీ తీసేసేటప్పుడు మంచిగా అనిపిస్తుంది. పూజ చేస్తుంటే అవన్నీ పాటలు పాడుతుంటే ఆ బొమ్మలను సదరడమే ఒక సరదా అనిపిస్తుంది. ఇంకా మూడో రోజే తీసేసాము. ఎప్పుడు ఐదో రోజు ఉంచుతాము. శుక్రవారం రాకుంటే ఐదు రోజులు ఉంచుతాం, ఐదో రోజు తీసేస్తాం. ఇంక ఈసారి శుక్రవారం వచ్చింది తీసేయొద్దు అనేసి ఇంకా మూడో రోజే చేసేస్తాం.